హాయ్ అండి, welcome to మా చిన్నారుల మాయాలోకం. ఈరోజు మా చిన్నారులు వేసిన రాధాకృష్ణుల వేషధారణ మనందరినీ మాయాలోకంలోకి తీసుకువెళ్తూ మన సంప్రదాయ సంస్కృతికి కొత్త ఊపిరి పోసినట్లుగా ఉంది. మా ఊరి సీతారామాలయంలో జరిగే కృష్ణాష్టమి వేడుక ప్రత్యేకం. ఎందుకంటే చిన్నారుల అమాయకమైన చిరునవ్వులు, వారి అందమైన వేషధారణ ఈ ఆలయాన్ని గోకులంగా మార్చేశాయి. అంతేకాకుండా కృష్ణ భగవంతుడి యొక్క లీలలను మరొక్కసారి గుర్తు చేశారు. ఇంకా ఈ వేడుకలో ఉట్టుకొట్టే కార్యక్రమం చిన్న పిల్లల నుంచి పెద్దవారి వరకు అందరికీ ఆనందం పంచే అద్భుతమైన క్షణం. చిన్న చిన్న చేతులతో ఉట్టు కొడుతూ వారు చూపించే ముద్దు ముద్దు కేరింతలు అందరినీ మంత్రముగ్ధులను చేశాయి. ఈ వేడుకలో వేషధారణలోనూ ఉట్టు కొట్టడంలోనూ ప్రతిభ కనబరిచిన వారికి ప్రత్యేక బహుమతులు కూడా అందజేయబడ్డాయి. ఈ కృష్ణాష్టమి వేడుక ఇంత అద్భుతంగా జరగడానికి కారణమైన గౌరవనీయులైన డాక్టర్ చంద్రశేఖర్ గారి కుటుంబానికి మన హృదయపూర్వక కృతజ్ఞతలు. శ్రీకృష్ణుడు వారి కుటుంబానికి ఎల్లవేళలా తన ఆశీస్సులు కురిపించాలని మనసారా కోరుకుందాం. ఇలాంటి కృష్ణాష్టమి వేడుకలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఒక్కసారి ఆ దేవుడిని స్మరించుకుందాం. హరే రామ హరే కృష్ణ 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 హరే హరే.